మనం మహాభారతంలో ద్రౌపది 5 పాండవులను పెళ్లి చేసుకుందని చదివి ఉంటాం, విని ఉంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కమ్యూనిటీలో మాత్రం పెళ్లి కూతురు అబ్బాయిని పెళ్లి చేసుకున్న 3 డేస్ తర్వాత పెళ్లి కొడుకుకి ఎంతమంది అయితే తమ్ముళ్ళు ఉంటారో అంతమందిని పెళ్లి చేసుకోవాలి. అదే ఇక్కడ వింత సాంప్రదాయం. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమాచల్ ప్రదేశ్ దగ్గర హట్టి అనే ఒక కమ్యూనిటీ ఉంది. ఈ కమ్యూనిటీ వాళ్ళంతా షెడ్యూల్ ట్రైబ్ కిందకు వస్తారు. వీళ్ళు వాళ్ళ ఊరు దాటి ఎక్కడికి పోరు అండ్ వాళ్ళ ఊర్లోనే వీళ్ళు వ్యవసాయం చేస్తూ జీవితం గడిపేస్తూ ఉంటారు. ఈ హట్టి కమ్యూనిటీలో ఓన్లీ అబ్బాయిలు మాత్రమే చదువుకుంటారు. అమ్మాయిలు మాత్రం వాళ్ళకి పెళ్ళయ్యే వరకు ఇంట్లోనే ఉండి బయటికి కూడా రారు. ఇన్ కేస్ అమ్మాయి బయటికి వస్తే వీళ్ళు ఆ అమ్మాయిని ఆ ఊర్లో నుంచి శాశ్వతంగా వాళ్ళ పేరెంట్స్ నుంచి వదిలి వెళ్ళిపోమంటారు. అబ్బాయిలు మాత్రం చదువుకుంటున్నా కూడా ఎక్కువ చదువులు చదవనివ్వరు. ఎక్కువ చదువులు అంటే ఎంబీబీఎస్, బీటెక్, ఎంటెక్ కాదు. వాళ్ళ రూల్స్ ప్రకారం అబ్బాయి 10th క్లాస్కి మించి చదవకూడదు. వీళ్ళ కమ్యూనిటీలో అబ్బాయి 10th class వరకు చదివాడంటే చాలా గొప్ప. ఇంకా వీళ్ళందరూ డాక్టరేట్ చేసినట్టుగా వాడిని ట్రీట్ చేస్తూ ఉంటారు. అబ్బాయి 10th class complete చేస్తే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అవి ఏంటంటే వాడు ప్రతి ఇంటింటికి వెళ్ళి వాడికి నచ్చిన అమ్మాయిని వెతుక్కోవచ్చు. వాడికి ఎవరైతే నచ్చుతారో ఆ అమ్మాయితోనే పెళ్లి చేస్తారు. అండ్ అలానే వాళ్ళ ఊర్లో తీసుకునే కొన్ని ముఖ్యమైన డెసిషన్స్ కూడా వాడికి చెప్పే తీసుకుంటారు. సో అంత వాల్యూ ఇస్తారు వీళ్ళు 10th class వరకు కంప్లీట్ చేస్తే. ఎవరైతే 10th వరకు కంప్లీట్ చేయరో వాళ్ళు మాత్రం వాళ్ళ పేరెంట్స్ మాటే వినాలి. అదే ఈ హట్టి కమ్యూనిటీ వాళ్ళ రూల్స్. సో వీళ్ళు ఎందుకు 10th క్లాస్కి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తారో చూడండి. ఎవడైతే 10th complete చేస్తాడో వాడికి ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది అండ్ వాడు ఏదైనా చేయగలడు అని వీళ్ళు నమ్ముతూ ఉంటారు. సో అందుకే ఈ హట్టి కమ్యూనిటీ వాళ్ళు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళకి. సో ఇప్పుడు ఈ కమ్యూనిటీలో మ్యారేజెస్ గురించి చూద్దాం. ఈ కమ్యూనిటీలో మ్యారేజ్ 7 డేస్ జరుగుతుంది. సో ఫస్ట్ రోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వెళ్తాడు. సెకండ్ రోజు పెళ్లి కూతురు ఇంటి దగ్గర సంగీత్ లాంటిది ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. థర్డ్ రోజు ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. నాలుగవ రోజు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తుంది. ఐదవ రోజు వీళ్ళకి ఫస్ట్ నైట్ జరుగుతుంది. ఆరవ రోజు పెళ్లి కొడుకు ఫ్యామిలీ వాళ్ళందరూ పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఆ అమ్మాయికి ఒక స్వీట్ తినిపిస్తారు. సో నెక్స్ట్ ఏడవ రోజు పెళ్లి కొడుకుకి ఎంతమంది అయితే తమ్ముళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఈ అమ్మాయికి తాళి కట్టాలి. అదే వీళ్ళ సాంప్రదాయం. వీళ్ళు ఆ అమ్మాయికి తాళి కట్టాక వాళ్ళంతా తన దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి చెవిలో తన గురించి చెప్పాలి. ఆ అమ్మాయికి ఎవరి మాటలు నచ్చుతాయో వాళ్ళతోనే ఫస్ట్ నైట్ జరిపిస్తారు.
సో వీళ్ళు ఎందుకు ఇలా పెళ్ళిళ్ళు చేస్తారో చూడండి. ఈ కమ్యూనిటీలో వీళ్ళు చాలా పేదరికంగా ఉంటారు. వీళ్ళ ఇంట్లో తినడానికి ప్లేట్లు, పడుకోవడానికి మంచం ఇవి ఏవి ఉండవు. వీళ్ళు ఓన్లీ బతకడం కోసమే వ్యవసాయం చేస్తూ ఉంటారు. పండించే పంటను కూడా అమ్మరు అండ్ ఎక్కువ కూడా పంటను వేయరు. వాళ్ళకి తినడానికి సరిపోయేంత వరకు మాత్రమే వాళ్ళు పంటల్ని వేసి వెజిటేబుల్స్ అవన్నీ పండించుకుంటూ ఉంటారు. వీళ్ళకి కెమికల్స్ ఫుడ్ అంటే ఏంటో కూడా తెలియదు. వీళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. అయితే వీళ్ళు ఇలా పెళ్ళిళ్ళు చేసుకోవడం వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. అమ్మాయి ఇలా పెళ్లి కొడుకు తమ్ముళ్ళని పెళ్లి చేసుకుంటే అమ్మాయి అత్తగారింట్లో సేఫ్గా ఉంటుంది అని వీళ్ళు నమ్ముతూ ఉంటారంట. అమ్మాయికి ఎవరిష్టమైతే వాళ్ళతోనే పిల్లల్ని కనొచ్చు. మిగతా వాళ్ళు అమ్మాయిని ఫోర్స్ చేస్తే వాళ్ళకి పెద్ద శిక్ష కూడా వేస్తారు. పెళ్ళైన తర్వాత అమ్మాయి ఏది చెప్తే అబ్బాయి అదే చెయ్యాలి. ఇక ఇంటికి పెద్ద అమ్మాయే. పెళ్ళయ్యాక అమ్మాయి ఏ పని చేయదు, ఓన్లీ అన్నం వండడం తప్ప. మిగతా పనులన్నీ వాళ్ళ హస్బెండ్సే చేయాలి. వాళ్ళ హస్బెండ్స్కి ఇంటి పనులు అండ్ బయట పనులు చెయ్యకపోయినా శిక్షలు చాలా కఠినంగా కూడా వేయిస్తారు ఈ ఆడవాళ్ళు. అందుకే వీళ్ళు వాళ్ళ వైఫ్స్ ఏం చెప్తే అదే చేస్తూ ఉంటారు. అమ్మాయికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆమెని పెళ్లి చేసుకున్న అందరూ ఆమెకి సేవ చేస్తూ ఉండాలి. వాళ్ళ హస్బెండ్స్ ఏం పనులు ఉన్నా కూడా అన్నీ ఆపేసుకొని అమ్మాయికి హెల్త్ బాగయ్యే వరకు ఇంట్లోనే ఉండి అమ్మాయిని చూసుకుంటూ ఉండాలి. వీళ్ళు ఇంట్లో ఉన్న టైంలో వాళ్ళ ఊర్లో ఉన్న జనాలు వీళ్ళకు ఉన్న పనులన్నీ చేసి పెడుతూ ఉంటారు. తర్వాత అమ్మాయికి హెల్త్ ఓకే అయితే ఇక మళ్ళీ హస్బెండ్స్ అందరూ బ్యాక్ టు వర్క్. సో ఇప్పటికి కూడా వీళ్ళు మొబైల్ ఫోన్స్ వాడరు అండ్ వీళ్ళకి ఇంటర్నెట్ అంటే ఏంటో కూడా తెలీదు. వీళ్ళు వాళ్ళ ఊరు నుండి అసలు బయటికే రారు. వాళ్ళ ఊరికి కొత్త వాళ్ళు వస్తే ఒకరో ఇద్దరో తప్ప ఎవ్వరు కొత్త వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకూడదు. ఇన్ కేస్ అబ్బాయిలు కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే ఆ ఊరి పెద్ద పర్మిషన్ తీసుకోవాలి. లేదంటే 3 రోజుల పాటు అబ్బాయికి అన్నం పెట్టరు. ఆ 3 రోజుల్లో అబ్బాయికి ఏమైనా జరిగినా కూడా అస్సలు పట్టించుకోరు. అలా ఉంటాయి వీళ్ళ శిక్షలు. ఈ కమ్యూనిటీలో డివర్స్ అనే మాటే ఉండదు. అసలు వీళ్ళకి డివర్స్ అంటే ఏంటో కూడా తెలీదు. వీళ్ళు రోజు పొద్దున్నే పని చేసుకోవడం, నైట్ ప్రశాంతంగా కబుర్లు చెప్పుకొని హ్యాపీగా పడుకోవడం వీళ్ళ ఆచారంగా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ హట్టి కమ్యూనిటీ వాళ్ళ గురించి అయితే. So that's all for today. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.